ఎంతో ఘన చరిత్ర కలిగిన రాజమండ్రి పేపర్ మిల్లు ప్రతిష్ట రోజు రోజుకి మసకబారిపోతోందని, ఒక ఉన్నతాధికారి అరాచకాలకు కామవాంఛకు ఉద్యోగులు బలవుతున్నారని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు ఆరోపించారు. అతడిపై చర్యలు తీసుకునే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా పేపర్ మిల్లులో జరుగుతున్న అత్యాచారాలు, అరాచకాలు, ఇందులో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులు అభద్రతకు గురి అవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈయన చేసే అరాచకాలు భరించలేక గత రెండేళ్లలో ఒక పర్మనెంట్ కార్మికుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మరో ఇద్దరు ఉద్యోగులు నలభై ఏళ్లు నిండకుండానే అర్ధాంతరంగా చనిపోయారంటే అతని వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చన్నారు. జరిగిన ఘటనపై బాధితురాలు ఇప్పటికే బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందని, వారు అతన్ని అరెస్టు చేయకుండా మీనమేషాలు లెక్కిస్తున్నారన్నారు. దీనిపై ఎస్పీతో పాటు హోంమంత్రికి ఫిర్యాదు చేస్తామని, ఆయన స్పందించకపోతే ప్రజా పోరాటం కూడా చేస్తామని హెచ్చరించారు. గారా నూకరత్నం, ఆవాల సునీత, గారా కుమార్, బూసి సత్యనారాయణ, మారు జగదీష్, పెదపూడి లోవరాజు, దుర్గా, కె సిద్ధు, జి గోపి తదితరులు పాల్గొన్నారు.
వేల మంది కార్మికులు ఈ పరిశ్రమలో పనిచేస్తూ ఉన్నారు, భార్య బిడ్డలను పోషించుకుంటూ ఉన్నారు. ఈ పరిశ్రమ ఆధారంగా కొన్ని కొన్ని మంది బయట కూడా కొన్ని వందల మంది దానివల్ల ఉపాధి కలిగిస్తూ ఉంది. ఒక పర్మనెంట్ కార్మికుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది ఈయన వల్ల. అలాగే ఇద్దరు కార్మికులు, నలభై ఏళ్ళు వయసు కలిగినటువంటి కార్మికులు వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఈయన వల్ల వచ్చింది. మహిళా కార్మికురాళ్ళు అయితే నన్ను రేపు చేశాడు మొర్రే అని చెప్పేసి ఒక కార్మికురాలు నిజానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తుకుందే అని అంటే ఈయన ఎంత దిగజారుడుతనో ఆలోచన చేయొచ్చు. పేపర్ మిల్లు గౌరవాన్ని భంగం కలిగించేటటువంటి పరిస్థితి, దిగజారే పరిస్థితి చేసుకుంటూ వస్తున్నాడు అన్నది. ఉన్నతాఫీసర్ ఎవరైతే ఉన్నారో తనకి పోలీసు వాళ్ళు కూడా ఒక మహిళకి న్యాయం జరిపించవలసినటువంటి పోలీసులు, రక్షణ కల్పించవలసినటువంటి పోలీసులు ఈ యొక్క వ్యక్తితో కుమ్మక్కై ఎఫ్ఐఆర్ ఒకటి రాసి చేతులు దులుపుకొని పరిస్థితి ఇంకా బాగోలేదు అని అంటే ఈ వ్యక్తి పారిపోయే విధంగా సంకేతాలు పోలీసు వారే ఇచ్చి అలాగే సమయం ఉండి పట్టుకొని అరెస్ట్ చేయవలసినటువంటి పోలీసులు డబ్బు డబ్బు మదంతో, ధనమదంతో, అధికార మదంతో విర్రవీగుతున్నటువంటి ముద్ద ఎవరైతే ఉన్నారో ఈ కామందుడు, అతన్ని అరెస్ట్ చేయవలసింది పోయి ఇండైరెక్ట్గా పోలీసు వారే కూడా ఆయనకు సపోర్ట్ చేసి ఆయన సైడ్ అయి పారిపోయేటట్టు చేశారు. మహిళా లోకం, రాజమండ్రిలో ఉన్నటువంటి మహిళా లోకం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నాడు ఈయన.
రాజమండ్రి ప్రజానికం అవసరమైతే మహిళ పట్ల సపోర్ట్గానే అందరూ ఉంటారు. అలాగే మాలాంటి అందరూ కూడా ఆవిడ యొక్క విధానానికి సపోర్ట్గా ఉంటాం. అలాగే చనిపోయిన కుటుంబాలకు, గతంలో చనిపోయిన కుటుంబాలు కూడా బాధ్యత ఇతందే కాబట్టి సరైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.